సకల ఆశీర్వాదముల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. అయ్యా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలకు ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మీ కృపా కనికరముతో నింపండి, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. అలాగే విదేశాల్లో ఉంటున్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. వారి డ్యూటీల విషయంలో మీ కాపుదల, ఆరోగ్యము, శక్తి, బలం ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు, మీ కృప, మీ దీవెన, మీ సమాధానం ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము, చక్కని ఆరోగ్యము, శక్తి, బలం అనుగ్రహించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావలసిన వారికి గర్భఫలాన్ని మీరు సిద్ధపరచండి. వివాహాలు కావలసిన బిడ్డలకు వివాహాలను మార్గము సరళం చేయండి. అలాగే అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు మరొకసారి ప్రార్థిస్తున్నాం. ప్రతి అనారోగ్యమును తొలగించి మీ రక్త ప్రోక్షణ ఉంచి బలపరిచి ఆరోగ్యంతో నింపుమని, అన్ని సంఘాలను సకల పరిశుద్ధులకు మీకు ఆపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఆరో చరణం వరకు మనం చూసాం. ఈరోజు ఏడు ఎనిమిది చరణాలు మనం ధ్యానం చేద్దామండి. కీర్తన ఇరవై ఏడు ఏడో చరణం. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. ఎనిమిదో చరణం. నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా, నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను. ఈ రెండు చరణాలు కూడా కీర్తనకారుడైన దావీదు దేవునికి చేసే ప్రార్థన విషయంలో కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు, ఎప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడు నా ప్రార్థనకు జవాబు దయచేయమని, నా మనవి ఆలకించమంటే, నా ప్రార్థన ఆలకించమంటే విని వాటికి జవాబు ఇమ్మని అర్థం. ఇక్కడ దావీదు కంఠధ్వని ఎత్తి ప్రార్థన చేస్తాను అంటున్నాడు. మన ప్రార్థనా జీవితాన్ని మనం చాలా సందర్భాల్లో చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. మన ప్రార్థనా జీవితం అనేది సరైనటువంటి క్రమంలో లేనప్పుడు మన ఆధ్యాత్మిక స్థితి కూడా సరైన విధానంలో ఉండదనే అర్థం చేసుకోవాలి. చాలా సందర్భాల్లో దావీదు ప్రార్థన చేసి ఆ ప్రార్థనకి జవాబు దయచేయమని, నేను ప్రార్థన చేస్తున్నాను, నా మనవి ఆలకించమని, కరుణతో నాకు ఉత్తరమిమ్మని, అంటే చేసిన ప్రార్థనకి జవాబుగా దేవుడే ఆ వ్యక్తి చేసిన ప్రార్థనను ఆ వ్యక్తిని కనికరించి కరుణించి మరలా వెంటనే జవాబు దయచేయమని అడుగుతున్నాడు. సో ఏ ప్రార్థనకైనా మనం చేసిన ప్రార్థనకి దేవుడు జవాబిచ్చేవాడై ఉన్నాడు గనుక మనం చేస్తే తప్పనిసరిగా ఆయన మాట్లాడతారు గనుక మనం చేసే ప్రార్థన ఎలాంటి ప్రార్థన చేయాలో మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. కాబట్టి ఎటువంటి ప్రార్థన కలిగి ఉన్నామో ఒకసారి మనం చూద్దామండి.
కీర్తనల ఆరో అధ్యాయం రెండో వచనం, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగుచేయుము. కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. అంటే భౌతికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా నలిగిపోతున్నాను, నన్ను కరుణించుము అంటూ ఉన్నాడు. అంటే దేవుడు ఆయన్ని కరుణించి తన కృపచేత నడిపించాలని. అలాగే కీర్తనల యాభై ఒకటో అధ్యాయం ఒకటో చరణం అండి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. దేవుని కృపచేత కరుణించమని చెప్తున్నాడు ఇక్కడ కీర్తనకారుడు. సో దేవుని కృపచేత కరుణించబడ్డం అనేటువంటిది. సో దేవుడు కరుణించాలంటే మన పట్ల ఆయన కృప ఉండాలి ఖచ్చితంగా. నూట పంతొమ్మిది డెబ్బై ఏడు అండి. నూట పంతొమ్మిది డెబ్బై ఏడు. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము, నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక. కీర్తనకారుడు ఇక్కడ చక్కని మాట చెప్తూ ఉన్నాడు. నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక అంటున్నాడు. అలాగే కీర్తన నూట ఇరవై మూడు మూడు నాలుగు చరణాలు. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి. మమ్మను కరుణింపుము, మమ్మను కరుణింపుము. కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు యాత్ర కీర్తనలో, మమ్మను కరుణించు అయ్యా, మమ్మల్ని కరుణించమని అక్కడ కీర్తనకారుడు మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఎనభై ఐదు ఏడులో అండి, అంటే దేవుని కరుణ, ఆ కరుణ కోసం పదే పదే కీర్తనకారుడు ప్రార్థించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎనభై ఐదు ఏడులో యెహోవా నీ కృప మాకు కనుపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము. అంటే దేవుని కృప మాకు కనపరచమంటున్నాడు, కరుణించమంటున్నాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో పదమూడు వచనంలో ఒక వ్యక్తి అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి చేసిన ప్రార్థన ఎలా దేవుడు కనికరించాడో కరుణించాడో మనం చూద్దామండి. పద్దెనిమిది పదమూడు లూకా సువార్త. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపైన నన్ను కరుణించుమని పలికెను. అతనికంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను తగ్గి హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పాను. ఇక్కడ పై వచనాల్లో పరిసయ్యుడు కూడా ప్రార్థన చేస్తాడు పదకొండు పన్నెండు వచనాల్లో.
ఆ పరిసయ్యుడు చేసిన ప్రార్థన అంతా కూడా దేవునిని మనుషుల్ని సంతోషపెడదామని భౌతికమైన క్రియల ద్వారా, మనస్సు మారకపోయినా భౌతికపరమైనటువంటి క్రియల ద్వారా దేవుణ్ణి సంతోషపెడదామని చూశాడు. కానీ సుంకరి విషయంలో గనక మనం చూస్తే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం కనులెత్తుటకైన ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు ఒకటే ప్రార్థన చేశాడు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికాడు. వెంటనే దేవుడు మాట్లాడతాడు అక్కడ, ఆ పరిసయ్యుని కంటే ఈ సుంకరే నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడు. ఎందుకనంటే సుంకరి తన యథార్థ స్థితిని ఒప్పుకున్నాడు, దేవుణ్ణి కరుణించమని బతిమిలాడాడు. అయ్యా నేను పాపిని, నన్ను కరుణించుమని. బర్తిమయి కూడా ప్రార్థన చేస్తాడు, దేవా నన్ను కరుణించుము, దావీదు కుమారుడు నన్ను కరుణించుమని గట్టిగా కేకలు వేసి ప్రార్థన చేయడం మనం చూస్తాం. అలాగే ఇరవై ఏడవ అధ్యాయంలో ఏడో చరణం చూసాం. ఎనిమిదో చరణం చూస్తే అండి, నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయం నీతో అనెను. దేవుని సన్నిధి వెదకుడని దేవుడే సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ముప్పై మూడు వచనంలో మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. ఆయన రాజ్యము నీతి అంటే ఏంటి? క్రీస్తుని వెతకడమే, దేవుణ్ణి వెతకడమే, దేవుని లక్షణాలు వెతకడమే. ఇక్కడ నా సన్నిధి వెతకుడి, దేవుని సన్నిధి నిత్యము మనతో ఉంచుతాడు ఆయన. పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆ పరిశుద్ధాత్మ మనతో ఉన్నంత కాలము కూడా దేవుడు మనతో ఉన్నట్టుగానే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నీ సన్నిధి నేను వెతకెదనని నా హృదయం నీతో అని అంటున్నాడు కీర్తనకారుడు. సో దేవుణ్ణి వెతకడం అనేటువంటి విషయంలో మనం ఎట్లా వెతుకుతున్నాం అనేది ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. బైబిల్ అంతట్లో దేవుని ముఖాన్ని వెతకడానికి ఉన్న ప్రాముఖ్యత గురించి మనకి పదే పదే కనిపిస్తూ ఉంటుంది. నూట ఐదవ అధ్యాయం నాలుగో చరణంలో, యెషయా గ్రంథం నలభై ఐదు పంతొమ్మిదిలో, యాభై ఐదవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో, హోషేయ గ్రంథం పది పన్నెండులో, ఆమోసు గ్రంథం ఐదు ఆరులో, జెఫన్యా గ్రంథం రెండు మూడు, మత్తయి సువార్త ఏడు ఏడు, హెబ్రీ పత్రిక పదకొండు ఆరు. సో వీటన్నిటిలో కూడా దేవునిని వెతకడానికి, దేవుని ముఖాన్ని వెతకడానికి ఉన్న ప్రాముఖ్యత పదే పదే రాయడం మనం చూస్తామండి. తనను వెతికే వారికి తన్ను తాను వెల్లడి చేసుకోవడం అనేది దేవునికి అత్యంత ఇష్టం గనుక అందరూ తనను వెతకాలని ఆయన కోరుతా ఉన్నాడు. అన్ని మంచి వాటికి మూలాధారం ఆయనే గనుక ఆయనే అని అందరూ తెలుసుకోవాలని దేవుని యొక్క ప్రముఖమైనటువంటి ఉద్దేశంగా మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ వచనాలన్నీ కూడా ఏవైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో ఆ వచనాలన్నింటిలో కూడా దేవుణ్ణి వెతకడం అనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుణ్ణి వెతికితే వెతికే వారికి ఆయన సమీపంగా ఉన్నాడు.
ఎవరైతే ఆయన సన్నిధిలో వెతుకుతారో, ఆయన సన్నిధిని వెతుకుతారో, దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా ఆయన సన్నిధికి వెళ్తారో వాళ్ళందరి జీవితాల్లో దేవుడు ఖచ్చితంగా ఆశీర్వాదం ఇస్తాడు. దానికంటే ప్రాముఖ్యమైన ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. కాబట్టి రెండు విషయాలు, ఒకటి ప్రార్థన, రెండోది ఆయన సన్నిధి వెతకడం. ఈ రెండిట్లో జాగ్రత్తగా ఉందాం, యథార్థంగా జీవిద్దాం. అలాగే మనం దేవునిలో ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.